Hi friends, welcome to my channel. Ramaraju బీరువాలో 10 లక్షలు డబ్బులు కొట్టేసి పుట్టింటికి చేరవేయాలనుకున్న వల్లీకి ఊహించని షాక్ ఇచ్చిన నర్మద. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రామరాజు అయితే నర్మదని నోటికొచ్చినట్లు తిడుతూ ఉంటాడు. అప్పుడే వేదవతి అయితే ఇక రామరాజుని ఎదిరిస్తుంది. ఏంటి మీరనే మాటలు? వాళ్ళు అంత నేరం అంత ఘోరం ఏం చేశారు? తన భర్తకి సహాయంగా ఉండాలనుకుంది ప్రేమ. భార్యాభర్తలు ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకొని అలా ప్రేమగా ఉంటున్నారని మనం గర్వపడాలి. భార్యాభర్తలు ఇద్దరూ గొడవ పడుతూ ఇంట్లో చికాకులు తెప్పిస్తే అప్పుడు మనం వీళ్ళు ప్రేమించుకొని వచ్చినా సరే ఇలా గొడవలు పడుతున్నారని అది మనకి పెద్ద సమస్యగా మారుతుంది. భర్తని అర్థం చేసుకొని, భర్త కష్టాన్ని అర్థం చేసుకొని ప్రేమ డ్యాన్స్ స్కూల్ పెట్టడంలో తప్పేముంది? మీరు ఎందుకు ఈ విషయాన్ని అంతలా లాగుతున్నారు అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే రామరాజు అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి బుజ్జమ్మ నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు? ప్రేమ నలుగురిళ్ళకి వెళ్ళి అలా డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటే ఆ ఎదురింటి వాళ్ళు మనల్ని చూసేమంటారు? కోడల్ని డబ్బుల కోసం నలుగురింటికి పంపించి డ్యాన్స్ చేయిస్తున్నాడు అని నన్ను హేళన చేసి మాట్లాడరు అని అంటూ ఉంటే, వాళ్ళు ఏ విషయంలో మనల్ని అవమానించలేదండి. ఇప్పటి వరకు ప్రతి ఒక్క విషయంలో మనల్ని అవమానిస్తూనే ఉన్నారు, మనల్ని దెప్పి పొడుస్తూనే ఉన్నారు. వాళ్ళ మాటలు మనం పట్టించుకోవడం ఏంటి? మన కోడలు బంగారం, మన కొడుకు గురించి తను కష్టపడుతుంది. అయినా వాళ్ళు కష్టపడాలి, వాళ్ళకి వాళ్ళు వాళ్ళ విలువ తెలుసుకోవాలని మీరేగా అంటుంటారు. కష్టం విలువ ఏంటో వాళ్ళకి తెలియాలని చెప్తుంటారు కదా, అదే వాళ్ళు చేస్తున్నారు. మీరు చెప్పిన మాటలే కదా, మళ్ళీ మీరేంటి అలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య గారండి, మీరేంటండి మావయ్య గారు మంచి గురించి చెప్తుంటే అలా అంటున్నారు అని అంటూ ఉంటుంది వల్లి. ఏయ్, మా భార్యాభర్తల మధ్యలోకి నువ్వు రాకు, మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం కదా, పెద్దవాళ్ళం. అయినా మీ మావయ్య గారిని ఎలా గౌరవించాలో, ఆయనతో ఎలా మాట్లాడాలో నువ్వు నాకు నేర్పిస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది వల్లిని వేదవతి అయితే. అప్పుడే ఇక వల్లి అయితే ఒక్కసారి వేదవతి మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వు ఒక్కదానివే మీ మావయ్య గారికి గౌరవిస్తున్నట్టు మాట్లాడుతున్నావు. నా భర్తకి ఎలా మాట్లాడాలో ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు, మా మధ్యలో నువ్వు రావద్దు అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే చందు అయితే, వల్లి నువ్వు కాసేపు మౌనంగా ఉండు అని అంటూ ఉంటాడు చందు కూడా. ఇదేంటి ఒక్కసారి అత్తయ్య గారు ఇలాగా ఉగ్రకాళిలా మారిపోయింది అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. చూడండి, తను డ్యాన్స్ స్కూల్ పెడుతుంది, తను నలుగురిళ్ళకి వెళ్ళి డ్యాన్స్ స్కూలు చెప్పకపోతే ఇక ఇంట్లోనే డ్యాన్స్ నేర్పిస్తుంది. నేను మాత్రం దీనికి ఒప్పుకుంటున్నాను. పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఇది కావాలి అని మిమ్మల్ని నోరు తెరిచి అడగలేదు.
కానీ నువ్వు ఎప్పుడైనా సరే నీకు కావాల్సింది అడిగితే నీకు కాదనకుండా ఇస్తాను బుజ్జమ్మ అంటూ మీరు నాకు మాట ఇచ్చారు, ఇచ్చారా లేదా అని అడుగుతూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక అవును ఇచ్చాను అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక వేదవతి అయితే అయితే వినండి, ఈ రోజు నుంచి నా చిన్న కోడలు ప్రేమ తను ఇంట్లోనే డ్యాన్స్ స్కూల్ పెడుతుంది. ఎవరో ఏదో అనుకుంటారని మనం ఎందుకు తగ్గి ఉండాలి? నేనైతే అస్సలు కూడా ఉండను. ఎవరు ఏమనుకున్నా సరే, ఏం చేసుకున్నా సరే నా చిన్న కోడలు డ్యాన్స్ స్కూల్ పెట్టే తీరుతుంది. నా చిన్న కోడలు డ్యాన్స్ స్కూల్ పెట్టాలన్నది నా కల. నేను కూడా డ్యాన్స్ స్కూల్ పెట్టిస్తాను, మీరు కాదంటారా అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. లేదు బుజ్జమ్మ, నీకు మాట ఇచ్చాను కదా, తప్పుతుందా? అయినా నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి ఇక నేను ఏమీ అనదలుచుకోలేదు అని అంటూ ఉంటాడు రామరాజు. చూడమ్మా నర్మదా, నువ్వు నన్ను ఎదిరించి మాట్లాడావని కోపం తప్ప నీ మీద ఎటువంటి కోపం లేదు. కోపంలో నిన్ను ఏవేవో అనేశాను, నన్ను క్షమించు అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే మావయ్య గారు, మీరు నా తండ్రి లాంటి వాళ్ళు. నా తండ్రిని నా తల్లిని వదిలేసి ఎప్పుడైతే నేను ఇంటికి వచ్చానో అప్పటి నుంచి మా నాన్నని మీలోనే చూసుకుంటున్నాను. కూతుర్ని తండ్రి ఒక మాట అనరా? నేనేమి మీరన్న మాటలకి బాధపడడం లేదు మావయ్య గారు అని అంటూ ఉంటుంది నర్మదా. ఇక అనేసి లోపలికైతే వెళ్ళిపోతారు. అప్పుడే ఇక వేదవతి అయితే గదిలోకి వెళ్తున్న వల్లిని పిలుస్తుంది. వల్లిని పిలిచి, నువ్వు ఉదయం నేను పిలుస్తున్నా కూడా వినకుండా ఎక్కడికి వెళ్ళావు అని అంటూ ఉంటే అది అది అని అంటూ తడబడుతూ ఉంటుంది. చెప్పు ఎక్కడికి వెళ్ళావు అని అనగానే మా పుట్టింటికి వెళ్ళాను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. చెప్పా పెట్టకుండా ఇంట్లో సామాన్లన్నీ గదిలో విసిరి కొట్టి నువ్వు పుట్టింటికి వెళ్ళిపోయావు. ఆ విషయం నీ భర్తతో కానీ మీ మావయ్యతో కానీ నేను చెప్పానా అని అడుగుతూ ఉంటుంది వేదవతి. ఈ విషయమే మీ మావయ్యకి కానీ చందు కానీ చెప్తే ఏమయ్యేది? అప్పుడు నిన్ను నిలదీసేవాళ్ళ కాదా అని అడుగుతూ ఉంటుంది వేదవతి. అవునండి నిలదీసేవాళ్ళు అని చెప్తూ ఉంటుంది వల్లి. నువ్వు నీ పుట్టింటికి వెళ్ళొస్తూ అక్కడ ప్రేమ డ్యాన్స్ స్కూల్లో ఇంట్లో డ్యాన్స్ నేర్పడం నువ్వు చూసావు, వచ్చి మీ మావయ్య దగ్గరికి వచ్చి చెప్పావు. కానీ ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో ఆ మాత్రం నీకు మీ అమ్మ వాళ్ళు నీకు నేర్పలేదా అని అడుగుతూ ఉంటుంది వేదవతి. చూడు, నువ్వు మీ మావయ్య గారిని గౌరవిస్తున్నావు, ఆయన్ని ఒక తండ్రిలాగా చూస్తున్నావు, దాంట్లో తప్పేమీ లేదు. కానీ ఈ ఇద్దరు కోడళ్ళ విషయంలో మాత్రం నువ్వు మాత్రం తప్పే చేస్తున్నావు వల్లి. నిన్ను ఇంట్లోకి అడుగు పెట్టిన కాడి నుంచి గమనిస్తూనే ఉన్నాను.
కానీ నేను ఏమీ తెలుసుకోవడం లేదు, అమాయకురాల్ని మాత్రం అనుకోవద్దు. చూడు, ఇంకోసారి ఏ విషయమైనా మీ మావయ్య గారికి చెప్పే ముందు నా దగ్గరికి నువ్వు తీసుకురావాలి, లేకపోతే అప్పుడు నేనేంటో అన్నది చూపిస్తాను అని అంటూ వేదవతి కూడా ఊహించని షాక్ ఇచ్చేస్తుంది వల్లీకి. అప్పుడే వల్లి, అమ్మో అమ్మో నన్ను ఎన్ని మాటలు అంటుంది, ఈ విషయం వెంటనే బాకి చెప్పాలి అని అంటూ చందు దగ్గరికి చెప్పడానికి వెళ్ళబోతూ ఉండగా అప్పుడే ఇక వెంటనే గుర్తుకొస్తుంది వల్లీకి, నేను బాకి ఏమని చెప్పను, నువ్వు పుట్టింటికి వెళ్ళావా, మరి మీ అమ్మ వాళ్ళు ఊళ్ళో లేరని చెప్పావు కదా అని బా నన్ను తిరిగేసి అడుగుతాడు. పద మీ అమ్మ దగ్గరికి వెళ్ళి 10 లక్షలు అడుగుదాము అని అంటూ ఉంటాడు. ఇప్పుడు బాతో చెప్పిన ప్రయోజనం ఏమీ లేదు అని అంటూ ఇక మూసుకొని కూర్చుంటుంది వల్లి అయితే. తర్వాత ఇక నర్మదా దగ్గరికి ప్రేమ అయితే వస్తుంది. అక్క, ఇదంతా నా వల్లే వచ్చింది కదా అని నర్మదా దగ్గరికి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక రామరాజు అయితే వాళ్ళిద్దరి మాటలు వింటూ ఉంటాడు. అప్పుడే నర్మదా అయితే, మావయ్య నన్ను తిట్టారని బాధపడడం లేదు, కానీ ఎప్పుడైతే నువ్వు ఈ ఇంట్లోకి అడుగు పెట్టావో అప్పటి నుంచి ఏదో ఒక సమస్య, మా ఇంట్లో ఏదో ఒక గొడవ వస్తూనే ఉంది అని అంటూ మావయ్య అన్నారు కదా, ఆ మాటకే బాధ కలుగుతుంది. సాగర్ కోసం అమ్మా నాన్నని వదిలేసి ఈ ఇంట్లో నేను అడుగు పెట్టాను. అప్పటి నుంచి అత్తమ్మ నన్ను ఎంతో బాగా చూసుకుంటారు, కన్న తల్లి లేని లోటుని తీరుస్తారు. కానీ మావయ్య ఎందుకో నేనేం తప్పు చేశానని మావయ్య ఎప్పుడూ కూడా నన్ను ప్రేమగా నర్మదా అని కూడా ఎప్పుడూ కూడా పిలవరు అని అంటూ బాధపడుతూ ఉంటుంది నర్మదా అయితే. అప్పుడే ప్రేమ కూడా అలాగే అక్క అంటూ ఇద్దరు కూడా ఒకరినొకరు పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. అది చూసి రామరాజు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. నేను నర్మదా విషయంలో తొందరపడ్డానా, తనని నేను ఎక్కువగా బాధ పెట్టాను, నేనెందుకు ఇలా తొందరపడ్డాను, ముందు వెనక ఆలోచించకుండా నేను తనని ఆ మాట అనాల్సి ఉండింది కాదు అని రామరాజు అయితే బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఇక వేదవతి అయితే రామరాజుతో మాట్లాడకుండా తన పని తను చేసుకుంటూ వెళ్తుంది. బుజ్జమ్మ ఏంటి నాతో మాట్లాడడం లేదు అని రామరాజు అనుకుంటూ ఉంటాడు. బుజ్జమ్మ ఏంటి నువ్వు అని అంటూ ఉంటే, ఏం కావాలి మీకు, మంచినీళ్ళు కావాలా లేక భోజనం పెట్టినా అని సీరియస్గా అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక ఏంటి బుజ్జమ్మ అంత కోపంగా ఉన్నావు అని అంటూ ఉంటే, కోపమా, ఎందుకండి నాకెందుకు కోపం, మీరేం చేశారని మీ మీద నేను కోప్పడాలి అని అంటూ ఉంటే, అది కాదు బుజ్జమ్మ నేను నర్మదని అని అంటూ ఉంటే, మీరు నర్మదని తిట్టారని మీ మీద నాకు కోపంగా ఏం లేదులేండి. ప్రేమించి అయిన వాళ్ళందరినీ కూడా కాదనుకొని తను మనల్ని నమ్ముకొని మన ఇంట్లోకి కోడలుగా అడుగుపెట్టినందుకు తనకి అలాగే ఉండాలండి అని అంటూ ఉంటుంది వేదవతి. చూడండి, నేను మా అమ్మ నాన్నని పుట్టింటిని వదిలేసి మీకోసం వచ్చాను. వచ్చిన తర్వాత మనం ఎన్నో బాధలు పడ్డాం, ఎన్నో కష్టాలు పడ్డాం, అవమానాలు ఎదుర్కొన్నాం. అలాగని నేను మీ జీవితంలోకి వచ్చిన తర్వాత నాకు అన్ని సమస్యలే అని మీరు నన్ను అన్నారా? అనలేదే. కానీ నర్మదని రోజు మీరు అన్న మాట నాకు నచ్చలేదు అని అంటూ ఉంటుంది వేదవతి. ముగ్గురు కోడళ్ళు మన ఇంటికి మహాలక్ష్మిలతో సమానం. మనకి మన ఆడ కూతుళ్ళు ఎంతో వాళ్ళు కూడా అంతే. కానీ మీరు మాత్రం అలా అనడం కరెక్ట్ కాదు అని చెప్తూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక రామరాజు అయితే ఇక ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక రామరాజు కూర్చొని ఉంటాడు. ఉదయమే నిద్ర లేచి పేపర్ చదువుతూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మద అయితే వంటగదిలోకి వెళ్తూ ఉంటుంది. అమ్మా నర్మద, కాఫీ తీసుకురామా అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక వల్లి అది విని షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద అయితే, మావయ్య గారు నన్ను కాఫీ తీసుకురమ్మంటున్నారా అని అడుగుతూ ఉంటుంది నర్మద. అవునమ్మా, నీకే చెప్పాను, వినిపించుకోలేదా? వెళ్ళి కాఫీ తీసుకురామా అని అంటూ ఉంటే, అదేంటి మావయ్య గారండి, నేను ఇస్తాను కదా రోజును, నన్ను అడగకుండా నర్మద అడుగుతున్నారేంటి అని అంటూ ఉంటే, అప్పుడే నువ్వు వేరే పనిలో ఉన్నావు కదమ్మా, తనని అడిగితే తప్పేముంది, తను ఇస్తుందిలే కాఫీ అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. ఇక నర్మద అయితే రామరాజు తనతో ప్రేమగా మాట్లాడడం చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అమ్మ ప్రేమ, డ్యాన్స్ స్కూల్ పెట్టుకోవడానికి బయట నీకు సౌకర్యంగానే ఉంటుంది కదా, అక్కడంతా కూడా నేను సిమెంట్ చేయిస్తాను, అలాగే షెడ్ కూడా వేయిస్తాను. వర్షం వచ్చినా కూడా నీకు ఎండ వర్షం ఏదన్నా వచ్చినప్పుడు అనుకూలంగా ఉంటుంది అని అంటూ ఉంటే అప్పుడే అది విని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది ప్రేమ. రామరాజులో వచ్చిన మార్పుని చూసి వల్లి ఒక్కసారే షాక్ అయిపోతూ వెంటనే ఇక భాగ్యానికైతే ఫోన్ చేస్తుంది. అమ్మో, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదే అని భాగ్యానికి జరిగిందంతా చెప్పడంతో, ఇదేంటే బాబు మీ మాంగారు అంత సీరియస్గా ఉంటాడు, ఒకసారి తనలో అంత మార్పు ఎలా వచ్చేసిందంటావు అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే అదే నాకు అర్థం కావడం లేదే అమ్మా, అసలు ఏం జరుగుతుందో కూడా నాకు తెలియడం లేదు అని చెప్పంగానే, సరేలే నువ్వు ఏమీ ఇప్పుడు కదిలించుకోవద్దు అని అంటూ ఉంటుంది భాగ్యం. తరువాత ఇక రామరాజు మిల్లి నుంచి వస్తాడు. బుజ్జమ్మ బుజ్జమ్మ అని పిలుస్తాడు.
అప్పుడే వేదవతి వస్తుంది. ఏంటండి అని అడుగుతూ ఉంటే బుజ్జమ్మ, ఇదిగో ఈరోజు మిల్లులో మనకి వచ్చిన లాభం 10 లక్షలు. ఈరోజు బ్యాంకులు సెలవంట, రేపు వెళ్ళి బ్యాంకులో వేస్తాను, ఈ డబ్బు మన గదిలో ఉన్న బీరువాలో పెట్టు అని అంటూ ఉంటాడు రామరాజు. సరేనండి అని అంటూ ఇక వెంటనే వెళ్ళి ఆ డబ్బుని బీరువాలో పెడుతుంది. అదంతా కూడా గమనిస్తూనే ఉంటుంది వల్లి అయితే. వల్లి చాటుగా ఇదంతా గమనించడం నర్మద ప్రేమ ఇద్దరు కూడా చూసేస్తారు. ఇక చూసేసి వల్లి ఏంటి ఇలా చూస్తుంది అని నర్మద అయితే అంటూ ఉంటుంది. అదే అక్క, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. అప్పుడే వల్లి అటు ఇటు తిరుగుతూ చూసి మళ్ళీ భాగ్యానికి అయితే ఫోన్ చేస్తుంది. మళ్ళీ భాగ్యానికి ఫోన్ చేసి అప్పుడే ఇక వల్లి అయితే అంటూ ఉంటుంది, అమ్మోయ్ ఇంట్లో 10 లక్షలు తీసుకువచ్చి మా మావయ్య అత్తయ్య చేతికిచ్చాడే అని అంటూ ఉంటే ఆ మాట విని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది భాగ్యం. ఉసై వల్లి, ఆ డబ్బులు తీసేసి ఎవరి మీదన్నా నింద వేసేద్దాం, ఆ డబ్బులు తీసేసి నేను ఇంటికి వస్తాను, అప్పుడు నా చేతికిద్దు గాని అని అంటూ ఉంటే, ఒసే అమ్మ నేను అంత పని చేయలేను, నాకు భయమే అని అంటూ ఉంటే, ఇప్పుడు మీ భర్త డబ్బుల కోసం మమ్మల్ని ఫోన్ చేయమని నిన్ను తింటున్నాడా లేదా, ఆ 10 లక్షలు ఎలా పోయాయో తర్వాత వాళ్ళకి అర్థం కాదులే, నేను వస్తున్నానుండు, ఎలాగో ఆషాఢ మాసానికి నేను ఇంటికి తీసుకువెళ్ళాలి కదా, ఆ వంక పెట్టుకొని వస్తాను అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే అది విని, సరేనమ్మా ఈలోపు ఆ డబ్బు తీసుకొని నేను రెడీగా ఉంటాను అని వల్లి అయితే చెప్తూ ఉంటుంది. ప్రేమ నర్మద అది విని షాక్ అయిపోతూ ఉంటారు. మావయ్య తీసుకొచ్చిన డబ్బుల గురించే మాట్లాడుతున్నట్టుంది వల్లి తన తల్లితో. ఆ డబ్బులు తీసుకొని రెడీగా ఉంచుతానంటుంది ఏంటక్క అని ప్రేమ అంటూ ఉంటే, నాకు ఈ వల్లి క్యారెక్టర్ ఏదో తేడా కొడుతుంది ప్రేమ, ఎలాగైనా సరే ఈ వల్లి ఏం చేస్తుందో తెలుసుకుందాము అని అనుకుంటూ ఇక వల్లినే ఫాలో అవుతూ ఉంటారు. అప్పుడే ఇక వల్లి అయితే వేదవతి రామరాజు నిద్రపోతూ ఉండగా చీకట్లో రాత్రి అయిన తర్వాత అర్ధరాత్రి వెళ్ళి బీరువా తలుపు తీసి ఆ 10 లక్షలు తీసుకుంటుంది. అప్పుడే ఇక వీళ్ళందరూ కూడా అన్నదమ్ములు బయట పడుకుంటారు. అలా బయట పడుకోవడం చూసి వల్లి ఇదే అని మంచి సమయమని వెళ్ళి డబ్బులు తీయడం అంతా కూడా ఇక చూసేస్తుంది ప్రేమ. అలాగే నర్మద ఫోటోని కూడా తీస్తుంది. ఇక దాంతో అక్క అసలు ఈ వల్లి కోటీశ్వరుల ఇంటి నుంచి వచ్చిన అమ్మాయిలా లేదో, ఇలా దొంగతనం చేస్తుంది ఏంటక్క అని అంటూ ఉంటుంది ప్రేమ. రేపు ఉదయం తేలుద్దాం దీని పని అని అంటూ ఉంటుంది నర్మద. ఇక ఉదయం అవుతుంది. భాగ్యం అయితే రెడీ అయ్యి ఇంటికైతే వస్తుంది. ఇక భాగ్యాన్ని చూసి చందు అయితే అత్తయ్య గారు ఊరి నుంచి ఎప్పుడొచ్చారు అని అడుగుతూ ఉంటాడు.
అప్పుడే మేము నిన్ననే వచ్చాం బాబు, రేపు నీకు ఇవ్వాల్సిన డబ్బులు మొత్తం కూడా ఇచ్చేస్తాను, నువ్వేమీ దిగులు పడకు, రేపొద్దున్నే తీసుకొచ్చిస్తాను అని అంటూ ఉంటుంది. ఇవాళే తీసుకొచ్చేదాన్ని కానీ చేతికి అందలేదు, రేపు ఖచ్చితంగా అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఇక ఆ మాట విని చందు ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. వదిన గారు ఎప్పుడొచ్చారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది భాగ్యాన్ని. ఇప్పుడే వచ్చాను వదిన. అవును అన్నయ్య గారు లేరా అని అడుగుతూ ఉంటుంది భాగ్యం. ఉన్నానమ్మా, ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు రామరాజు. నేను ఇక్కడికి రావడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే రేపటి నుంచి ఆషాఢ మాసం మొదలవుతుంది. అమ్మాయిని పుట్టింటికి తీసుకువెళ్ళడానికి వచ్చాను అన్నయ్య గారు అని భాగ్యం అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఓ రేపటి నుంచి ఆషాఢ మాసం కదూ అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అవును మీ ఇద్దరు కోడళ్ళు ఆషాఢ మాసానికి ఇక్కడే ఉంటారేమో, మరి పుట్టిల్లు లేదుగా పాపం వాళ్ళకి అని అంటూ ఉంటుంది భాగ్యం. ఆ మాట విని నర్మదా ప్రేమ ఇద్దరు కూడా లేకపోతే మేం కూడా మీ ఇంటికే రామా పెద్దమ్మగారు అని అడుగుతూ ఉంటుంది నర్మదా. మాకు పుట్టిల్లు లేదు కదా, మీ ఇంట్లోనే మేం కూడా ఈ నెల రోజులు ఉంటాము, అదే పుట్టిల్లు అనుకుంటాము అని నర్మదా అయితే భాగ్యానికి షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక భాగ్యం అయితే అనవసరంగా వీళ్ళని కదిలించుకున్నట్టుందిగా, ఇప్పుడు ఏమనాలో కూడా అర్థం కావడం లేదు అని అనుకుంటూ, అయ్యో మా ఇంటి దగ్గర మీరెలా ఉంటారమ్మా అంటే ఈ ఆషాఢ మాసంలో వల్లి పెళ్లి జరిగితే కొన్ని మొక్కులు చెల్లించుకుందాం అనుకున్నాం, అవి చెల్లించుకోవడానికి అటు ఇటు ఊర్లు తిరగాల్సి వస్తుంది, అందుకే మళ్ళీ మీరు ఒక్కళ్ళే ఇంట్లో ఉండాల్సి వస్తుంది, ఇబ్బంది పడతారు అని అంటూ ఉంటుంది భాగ్యం అయితే. అప్పుడే ఇంకా వేదవతి అయితే పర్వాలేదులేండి, నేను వాళ్ళకి వేరేగా ఇల్లు ఒకటి చూసాము, అయినా నేను ముందే అనుకున్నాము, కావాల్సింటే వల్లిని కూడా ఇక్కడే వదిలేయండి, ఆ వీళ్ళతో పాటు వల్లి కూడా ఉంటుంది అని అంటూ ఉంటే పర్వాలేదమ్మా తీసుకువెళ్తాను, వల్లి బయలుదేరదామా అని అంటూ ఉంటే ఆ బయలుదేరదామమ్మా అని బ్యాగ్ తీసుకుని వల్లి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక బ్యాగ్ తీసుకుని వల్లి వస్తూ ఉండగా ఇంతలో ఇక బ్యాగ్లో డబ్బులు పెట్టుకొని వల్లి వస్తుందని అనుమానం నర్మదకి అలాగే ప్రేమకి కూడా ఉంటుంది. అప్పుడే నర్మద ప్రేమ ఇద్దరూ కూడా అక్క ఆ బ్యాగ్లో ఖచ్చితంగా డబ్బులు ఉండే ఉంటాయి, ఆ డబ్బులు చూడాలక్క అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా నర్మద అయితే ఆగు వల్లి ఒకసారి నీ బ్యాగ్ చూపించు అని అంటూ ఉంటే ఏంటమ్మాయి బ్యాగ్ చూసి చూపించడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది భాగ్యం. బ్యాగ్లో ఏమున్నాయో చూడాలి కదా అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే రామరాజు, వేదవతి, చందు అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక సాగర్ అయితే నర్మద ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే మీరు కాస్త ఆగుతారా, వల్లి ఆ బ్యాగ్ తీసి చూపించు అని అంటూ ఉంటుంది నర్మద.
ఏంటి మావయ్య గారండి, అంటే నేను ఇక్కడి నుంచి డబ్బులు దోచుకుపోయి పుట్టింటికి చేరవేస్తున్నానని నర్మద నాకు దొంగతనం అంటగడుతుందా? ఇంత అవమానం జరుగుతూ ఉంటే మీరేంటండి అలా మౌనంగా ఉన్నారు అని అంటూ ఉంటుంది వల్లి ఏడుస్తూ. నా కూతురికి ఈ ఇంట్లో ఇంత అవమానాలు జరుగుతున్నాయా అని భాగ్యం కూడా ఏడుస్తూ ఉంటుంది. ఏయ్ ఆపండి మీ ఏడుపులు, ముందు బ్యాగ్ తీ నువ్వు అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే రామరాజు, నర్మద ఏంటి నీ ప్రవర్తన అని అడుగుతూ ఉంటే, మీరు కాస్త ఆగండి మావయ్య గారు, మీకు అర్థమవుతుంది అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక ప్రేమ బ్యాగ్ లాక్కొని వెంటనే డబ్బులైతే బయటికి తీస్తుంది. ఈ డబ్బులు నిన్న ఆయన మిల్లులో లాభాలు వచ్చాయని తీసుకొచ్చిన డబ్బులు, ఆ డబ్బులు నీ దగ్గరికి ఎలా వచ్చినాయి వల్లి అని వేదవతి అడుగుతూ ఉంటే, పుట్టింటికి తన డబ్బు చేరవేస్తుందని మేము దొంగతనం అంటగట్టాలని మరి అంటుంది కదా, మరి దీనికి సమాధానం ఏం చెప్తుంది వల్లి అని అంటూ ఉంటుంది నర్మద. అది అత్తయ్య గారు అని అనగానే అప్పుడే భాగ్యం అయితే, అమ్మో ఈ డబ్బులు వీళ్ళిద్దరు కొట్టేసి నా కూతురు మీద ఇంత నింద వేయాలని చూస్తారా, అయినా మాకు లేని డబ్బులు అవి అని అంటూ ఉంటుంది భాగ్యం. మీ కూతురే దొంగతనం చేసినట్టు మా దగ్గర సాక్ష్యం ఉంది అని అంటూ వీడియోని చూపిస్తుంది నర్మద. ఇక ఆ వీడియోని చూసి రామరాజు, చందు అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి డబ్బులు దొంగతనం చేసి వల్లి అందరి ముందు అడ్డంగా దొరికిపోయేలా చేస్తుంది నర్మద. ఈ విషయం తెలుసుకొని మరి ఇప్పుడు రామరాజు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడో, ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.